దుర్గామాత మంటపే అనుకోండి, అందరూ అనండి దుర్గామాత మంటప సన్నిధౌ మాసే శుక్లపక్షే షష్ట్యాం ఇవాళ భానువాసరే శుభవాసరే కలశారాధనం కరిష్యే. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీప. నిశ్శబ్దంగా మాటలు వినపడవు, అందువల్ల మీరు నిశ్శబ్దంగా ఉంటే చాలా చక్కగా కార్యక్రమం జరుగుతుంది. కుంకుమార్చన ఎవరు మాట్లాడద్దు. వనస్పత్యుర్భవేద్వై నానాగంధైర్మాగ్రే సర్వదేవానాం చూపించరా. ధూపమాగ్రాపయామి. మీ దీపం చూపించండి అమ్మ వినాయకుడికి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమన్యం సమర్పయామి. నైవేద్యం ఒక పండు నైవేద్యం పెట్టండి, పొట్టు తీసి. ఓం ప్రోక్ష పరిశిష్య ఆసాధ్య అమృతారోస్తు మహాగణాధిపతయే నమః. అవసరార్థే కదలీఫలోపహార నైవేద్యాన్ని నివేదయామి. ప్రథమాయ నమః, ద్వితీయాయ నమః, తృతీయాయ నమః, చతుర్థాయ నమః, పంచమాయ నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. పూర్వాభోజనం ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, తాంబూలం సమర్పయామి. భోగీఫలస్య కర్పూరై నాగబలిదలతాం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసు అనంతపుణ్యఫలద మతశాంతిం ప్రయచ్చ మే. తాంబూ లాస్ట్ కారతి ముట్టిద్దాన్ని గృహాణ అర్ఘ్యమే తదా. చెప్పండి అందరు కూడా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అన్నపూర్ణ సదాపూర్ణే శంకర ప్రాణవల్లభ జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేవీ చ పార్వతీ మాతా చ పార్వతీదేవి పితాదేవో పరమేశ్వర. జై బోలో కనకదుర్గ మాతాకి. మీ అందరికి బిళ్ళలు ఇచ్చారు కదా, ఆ బిళ్ళల మీద మీరు ఎవరితో మాట్లాడకుండా మూడు వేళ్ళు చూడండి. ఈ మూడు వేళ్లతోని కుంకుమని ఇలా రాలుతుండండి అమ్మవారి మీద. నేను మంత్రం చదువుతున్నంతసేపు నేను ఆప అన్నప్పుడు ఆపాలి. ఆ దార ఆప ఆగొద్దు అన్నట్టుగా. మనం పాలధార ఎట్లా పడుతుందో, శివుని మీద అభిషేకం చేస్తే ఎట్లా పడుతుందో అమ్మవారి మీద కుంకుమ అలా పడాలి. అమ్మవారికి కుంకుమ చాలా ఇష్టము, అందువల్ల అమ్మవారికి మనం కుంకుమార్చన చేస్తాము. కుంకుమార్చన చేసినందువల్ల మనల్ని ఓం.
లక్ష్మీం జాతవేదో మమావహ తామాపజ్జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయంగామశ్వం పురుషానః అశ్వీర్మా దేవీ జుషతాం కాంస్యోస్య హిరణ్యప్రాకార మార్ద్రాంజలంతే తృప్తాం తర్పయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం తామియోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతే శ్రియం లోకే దేవదుష్టాముదారాం తా పద్మినీమీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీన్మే నశ్యతాం వృణే ఆదిత్యవర్ణే తపసోతి జాత వనస్పతి వృక్షోది బిల్వః మాయాంతవా మాయాంతరాయాస్య బాహ్యలక్ష్మీ ఆదాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవస్వభవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. మహిళలంతా మాట్లాడొద్దు, అందరి మీ దగ్గరికి వస్తారు. చక్కగా కుంకుమార్చన కార్యక్రమం చేసుకున్నారు. బతుకమ్మ పండగ రేపే, అపోహ పడకండి ఎల్లుండని. తొమ్మిదో రోజు బతుకమ్మ ఆడటం మనకు వెనకటి నుంచి వస్తున్న ఆచారము. ఎన్నడైతే మొదలు పెట్టామో ఆ రోజు నుంచి తొమ్మిదో రోజు రేపు అవుతుంది. చద్దల బతుకమ్మ అని రేపంటారు. అన్ని రకాల చద్దులు చేసుకొని అమ్మవారికి గౌరమ్మకు నైవేద్యం పెట్టుకొని సాయంకాలం పూట ఆడుకునే దాన్నే బతుకమ్మ అంటారు. గవర్నమెంట్ సెలవు ఎల్లుండి ఇచ్చారని చెప్పి ఎల్లుండి చేసుకోవడం కరెక్ట్ కాదు. శాస్త్ర ప్రకారం రేపే బతుకమ్మ. అపోహ పడకండి, మీడియా మాటలు వినకండి, ఎవరి మాటలు వినకండి, రేపే బతుకమ్మ.
అగరబత్తి తీసుకోమ్మా, అగరబత్తితో వెలిగి
మనకి పెడతారా నైవేద్యం? అక్క మనకి పెడతారా నైవేద్యం?
అటను.
ఓయ్ మనకి పెడతారు, అందరికి పెడతారు.
మన పులిహోర నేను పెడతా. నువ్వా? చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టరే.